మంగళగిరిలో మేము అందరం వచ్చాం.
వచ్చాము. ఇక్కడ నాయబ గారు.
శ్రీనన్న, శ్రీను గారు ఒకసారి హాయ్ చెప్పండి సార్. హాయ్. ఓకే. అల్లూరన్న హాయ్ చెప్పన్నా.
అని ఫేస్బుక్లో వేద్దాం.
అలా మన యూట్యూబ్ ఉందన్న, యూట్యూబ్లో పెడతాం. చంద్రన్న హాయ్ చెప్పు. ఈయన ఈ అబ్బాయికి అమ్మాయి ఎవరైనా ఉన్నా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కూడా ఈ అబ్బాయికి చూపించాలని కోరుతున్నాము. ఇతను real estate business and qualifications వచ్చేసి driver, heavy driver, heavy licence. ఇతను వచ్చేసి ఆరు జిల్లాలకు మూడు జిల్లాల అందగాడు నాయబు గారు.
హాయ్.
ఓకే, ఇది వచ్చేసి మేము మంగళగిరిలో ఉన్నాం ప్రస్తుతం.
ఇది పెట్టు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ శాఖ
మేము already agri testing lab M R O office, ఇక్కడ గవర్నమెంట్ భవనాలు ఉన్నాయి.
ఇది ఒక పార్కు.
చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇది వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంపించండి. ఎందుకంటే మంగళగిరిలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైనా రావాలంటే ఇక్కడే సేఫ్టీ. మీరు రూములు తీసుకొని మోసపోవద్దు, అక్కడ నాణ్యత లేదు, సరిగా వసతులు లేవు. కాబట్టి మీరు ఈ చెట్ల కింద సేద తీరి మాట్లాడుకొని మీ సమయాన్ని ఇక్కడే రైల్వే స్టేషన్ కూడా ఒక ఐదు వందల మీటర్లు, మహా అంటే అర కిలోమీటర్ ఇక్కడే, అంతే కదన్నా? ఇక్కడ అర కిలోమీటర్గా.
మీకు చెప్పే తమాషా.